అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. వివిధ కోర్సులకు సంబంధించినటువంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తున్నాం. మన ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేశారు, వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయనటువంటి వాళ్ళు, ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు కూడా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరింత మెరుగైన విలువైన సమాచారం కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇక ఈరోజు విషయానికి వస్తే, ఇంజనీరింగ్ విద్య కోసం చాలామంది ఫీజులు ఎక్కువైనా మంచి ఇన్స్టిట్యూషన్స్లో తమ పిల్లల్ని చేర్చాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇప్పటికే దానికి సంబంధించినటువంటి కొన్ని ఇన్స్టిట్యూషన్స్ సంబంధించిన సమాచారాన్ని మనం అందించాం. ఈరోజు ఎల్ఎన్ మిట్టల్, ఎల్ఎన్ఎంఐటిగా దీన్ని పిలుస్తూ ఉంటారు, జైపూర్లో ఉంది. లక్ష్మీరతన్ మిట్టల్ సంబంధించినటువంటి సంస్థ రాజస్థాన్ రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఎల్ఎన్ఎంఐటిని ఏర్పాటు చేశాయి. చాలా విశాలమైనటువంటి ప్రాంగణం, చాలా బాగుంటుంది. అంతా కార్పొరేట్ స్టైల్ ఎడ్యుకేషన్ ఉంటుంది. చాలా మంచి బ్రాంచెస్ అందుబాటులో ఉన్నాయి. చాలా ఎక్కువ ప్యాకేజెస్ కూడా వస్తూ ఉన్నాయి. చాలా వేగంగా అభివృద్ధి అవుతున్నటువంటి ఇన్స్టిట్యూషన్స్లో ఇదొకటి, కార్పొరేట్ ఇన్స్టిట్యూషన్స్. దీంట్లో అడ్మిషన్స్కి జేఈ స్కోర్ని ప్రయారిటీగా తీసుకుంటారు. జేఈ స్కోర్ బేస్డ్తో అడ్మిషన్ ప్రాసెస్ జరుగుతుంది. అది కాకుండా ఇతర మార్గాల్లో కొంత ఉన్నప్పటికీ కూడా మేజర్గా 90% సీట్స్ పూర్తిగా జేఈ స్కోర్ ఆధారంగా ఉంటుంది. ఇటీవల కాలంలో తెలుగు స్టూడెంట్స్ కూడా పెరుగుతున్నారు. జైపూర్ కావడం, ఢిల్లీకి చేరువలో ఉండడం, మంచి సెంటర్, టూరిస్ట్ స్పాట్ అన్ని రకాలుగాను అందుబాటులో ఉండడం, దాంతో జైపూర్ కేంద్రంగా ఉన్నటువంటి ఈ ఇన్స్టిట్యూషన్కి చాలామంది పోటీ పడుతున్నారు. ఇది 2002లో ఇన్స్టిట్యూషన్ ప్రారంభమైంది. చాలా విశాలమైనటువంటి ప్రాంగణం, 300 ఎకరాలు పైబడినటువంటి ప్రాంగణం, అన్ని ఆధునిక సదుపాయాలతో ఏర్పాటు చేశారు. హాస్టల్ కానీ, మెస్ ఫెసిలిటీ కానీ, ఇతర సదుపాయాలన్నీ చాలా చాలా కాస్ట్లీగా ఉంటాయి. అలాంటి ఇన్స్టిట్యూషన్స్లో ఉన్నటువంటి కోర్సులు ఏంటి, దానికి ఫీజులు ఎంత అవుతాయి, అడ్మిషన్ ఎప్పుడు మొదలవుతుంది, ఇలాంటి వివరాలని ఈరోజు తెలుసుకుందాం. ఇందులో ఉన్నటువంటి కోర్సుల్లో బీటెక్ హానర్స్ ఉంది. అందులో communication and computer engineering CCE, చాలా చోట్ల లేనటువంటి కోర్సు అనమాట ఇది. కమ్యూనికేషన్ అండ్ కంప్యూటర్ ఇంజనీరింగ్ చాలా ఆసక్తికరమైనటువంటి కోర్సు. అదేవిధంగా computer science and engineering CSC with specialization in artificial intelligence and data science చాలా కీలకం. ప్రస్తుతం బాగా డిమాండ్ ఉన్నటువంటి కోర్సు, ఎక్కువ మంది చేరాలని ఆశిస్తున్నటువంటి బ్రాంచ్ కూడా ఇక్కడ అందుబాటులో ఉంది. దాంతోపాటు mechanical engineering with specialization in robotics and automation చాలా ఇంట్రెస్టింగ్ బ్రాంచ్. చాలా ఇంట్రెస్టింగ్ కాంబినేషన్. ఎందుకంటే రోబోటిక్స్ అదేవిధంగా ఆటోమేషన్ కలిపి మెకానికల్ ఇంజనీరింగ్లో మిళితం చేసినటువంటిది చాలామందిని ఆకట్టుకునే అవకాశం ఉంది. చాలా ఎక్కువ మంది ఇందులో చేరడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఎందుకంటే మెకానికల్ ఇంజనీరింగ్ అంటే ఎప్పుడో 30-40 ఏళ్ల కాలం నాటి కోర్సుని ఇప్పుడు చెప్పేదానికి ప్రయత్నం చేస్తుంటే ఎక్కడ వాళ్ళకి తగినటువంటి జాబ్స్ కనిపించట్లా. అలాంటి వాళ్ళందరికీ ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్స్ అన్నింటినీ మిళితం చేసి సబ్జెక్ట్లో మార్పులు చేసి రోబోటిక్స్ అండ్ ఆటోమేషన్ కలిపి మెకానికల్ ఇంజనీరింగ్ని ఇక్కడ బీటెక్ హానర్స్లో అందిస్తున్నారు. చాలా మంచి బ్రాంచ్, చాలా ఎక్కువ ఆపర్చునిటీస్ ఉండేటువంటి అవకాశం కూడా ఉంది. ఆ తర్వాత బీటెక్ విత్ మైనర్తో మరికొన్ని బ్రాంచెస్ ఉన్నాయి. అదేవిధంగా బీటెక్లో communication and computer engineering, computer science and engineering, electronics and communication engineering, mechanical engineering, ఇవి ఉన్నటువంటి 4 బ్రాంచెస్, 4 కూడా చాలా ముఖ్యమైనటువంటి బ్రాంచెస్. అదేవిధంగా బీటెక్ ఇంక్లూడింగ్ ఎంటెక్, అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ కోర్సెస్ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇంటిగ్రేటెడ్ డిగ్రీ 5 years degree, ఇందులో కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ ఉంది, ఎలక్ట్రానిక్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ కూడా ఉంది. 5 yearsలో ఎంటెక్ కూడా అక్కడే పూర్తి చేసేదానికోసం ఛాన్స్ ఉంది. ఇక ప్యూర్లీ ఎంటెక్ బీటెక్ తర్వాత చేరాలనుకున్నటువంటి వాళ్ళకి సిఎస్సితో పాటుగా ఈసీఈ అందుబాటులో ఉంది. ఇక మాస్టర్ ఆఫ్ సైన్స్ ఎంఎస్లో కూడా computer science and computer engineering, communication and computer engineering, అదేవిధంగా computer science and engineering, electronic and communication engineering, అన్ని చోట్ల కూడా సిఎస్సి, ట్రిపుల్ ఈ, ఈసీఈ ఈ బ్రాంచెస్ అయితే ఎక్కువగా అందుబాటులో ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఇది ఎల్ఎన్ఎంఐటిలో ఉన్నటువంటి అందుబాటులో ఉన్నటువంటి బ్రాంచెస్, చాలా డిమాండ్ ఉన్నటువంటి ఇన్స్టిట్యూషన్ అనమాట. చాలా ఎక్కువగా చాలామంది చేరేదానికోసం ప్రయత్నం చేస్తుంటారు. చాలా మంచి ఇన్స్టిట్యూషను. దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి ఫీజు స్ట్రక్చర్ ఎట్లా ఉందో కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చాలా మంచి ఫ్యాకల్టీ, చాలా ఎన్ఐటీల్లో ఐఐటీల్లో పనిచేసినటువంటి వాళ్ళందరినీ కూడా ఇక్కడ ఫ్యాకల్టీగా పెట్టుకుని నడుపుతున్నటువంటి చరిత్ర కూడా ఉంది. అన్ని బ్రాంచెస్లో కూడా అలాంటి సీనియర్ ఫ్యాకల్టీతో ఫీజుల విషయం పరిశీలించే ముందుగా మనం ఇక్కడ ప్లేస్మెంట్ డేటాను కూడా ఒకసారి పరిశీలిద్దాం. వాళ్ళ బ్రోచర్లో ఇచ్చినటువంటి డేటా 2023లో 487 మంది స్టూడెంట్స్కి గాను 440 మందికి ప్లేస్మెంట్స్ దక్కింది ఇక్కడ. అదేవిధంగా మొత్తంగా 440 మందికి ప్లేస్మెంట్ ఆఫర్స్ వస్తే అందులో 413 మంది జాబ్లో చేరినట్టుగా వీళ్ళ రికార్డు చెప్తుంది. చాలా ఇంట్రెస్టింగ్ నెంబర్స్, చాలా హైయెస్ట్ నెంబర్స్. ప్లేస్మెంట్ పర్సంటేజ్ చూస్తే 93% ప్లేస్మెంట్ ఉంది. అందులో మళ్ళీ హైయెస్ట్ ప్యాకేజు 50.96 lakhs, అంటే 51 lakhs highest package. Average package కూడా చూస్తే 14.51 lakhs, చాలా మంచి యావరేజ్. వాస్తవానికి హైయెస్ట్ ప్యాకేజ్ కొన్ని చోట్ల చాలా ఎక్కువ ఉంటుంది, కానీ యావరేజ్ ప్యాకేజ్ చూస్తుంటే తక్కువగా కనిపిస్తుంది. కానీ వీళ్ళు చెప్పినటువంటి లెక్క యావరేజ్ ప్యాకేజ్ కూడా 14.5 lakhs ఉంది. చాలా మంచి ప్యాకేజ్. అదేవిధంగా ఇక ఎల్ఎన్ఎంఐటిలో ఉన్నటువంటి ఫీజుల స్ట్రక్చర్ గురించి మనం కూడా తెలుసుకుందాం. ఫీజులు కూడా రకరకాల వేరియేషన్స్ ఉంటాయి. అందులో బోర్డు టాపర్స్కి ఒక రకమైనటువంటి లెక్క, లేదంటే అండర్ గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సుల్లో చేరుతున్నటువంటి వాళ్ళకి వేరే పరమైనటువంటి వేరే విధమైనటువంటి ఫీజులు ఉంటాయి. ఇప్పుడు మనం నేరుగా జేఈఈ మెయిన్స్ స్కోర్ ద్వారా ఇక్కడ ఇంజనీరింగ్ బీటెక్ కానీ ఎంటెక్ కానీ చేరుతున్నటువంటి వాళ్ళ ఫీజుల వివరాలు మనం చూద్దాం. బీటెక్ నేరుగా చేరినటువంటి వాళ్ళకి 4 ఇయర్స్ కోర్సులో ఫస్ట్ ఇయర్ 5,54,500 రూపాయలు ఉంటుంది. అంటే సుమారుగా 5.5 లక్షల రూపాయలు. అంటే ఫీజులు, అకామిడేషను అన్నీ కలిపి మొత్తం ఫీజులు 5,55,000 వరకు ఈ క్యాంపస్లో ఫస్ట్ ఇయర్ కడితే వాళ్ళ బీటెక్ పూర్తి చేసుకునే దానికోసం అవకాశం ఉంటుంది. సెకండ్ ఇయర్ మరొక 50,000 పెరుగుతుంది, 6,01,500. ఆ తర్వాత మళ్ళీ ఆ 50,000 పెరుగుతుంది, ఏటాటా 50,000 వరకు పెరుగుతూ వస్తుంది. అంటే మొత్తంగా ఇక్కడ 25 లక్షల రూపాయలు అకామిడేషను, ట్యూషన్ ఫీజు మొత్తం ఖర్చులు అవుతున్నాయి. ఈ ఖర్చులన్నీ మనం అక్కడ ఉన్నటువంటి యావరేజ్ ప్యాకేజీని లెక్క కనుక్కుంటే 2 ఏళ్లలోనే మొత్తం మనం రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ సంపాదించేదానికి ఛాన్స్ ఉంది. అక్కడ యావరేజ్ ప్యాకేజు 15 లక్షల రూపాయల వరకు మనం చూసుకున్నప్పటికి కూడా 2 ఏళ్లలో మొత్తం మనం పెట్టినటువంటి పెట్టుబడి తిరిగి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఆ ఇంజనీరింగ్ కోసం అక్కడ 25 లక్షల రూపాయలు ఎక్కువ ఫీజులా కనిపిస్తున్నప్పటికి కూడా పెట్టినటువంటి పెట్టుబడి అంతా 2 ఏళ్లలోనే తిరిగి వచ్చే అవకాశం అక్కడ ఉన్నటువంటి యావరేజ్ ప్యాకేజీల ద్వారా చెప్తున్నారు. కాబట్టి చాలా చాలా మంచి అవకాశంగానే మనం భావించాల్సి ఉంటుంది. ఇది యావరేజ్ ప్యాకేజ్. ఇంకా హైయెస్ట్ ప్యాకేజ్, అంతకన్నా బెస్ట్ ప్యాకేజీలు, అక్కడికి వచ్చేటువంటి బడా కంపెనీల రీత్యా వచ్చేటువంటి ఇతర అవకాశాలు అన్నీ చూసుకుంటే చాలా చాలా మంచి ఇన్స్టిట్యూట్గానే మనం భావించాల్సి ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి మంచి బ్రాంచెస్ ఉన్నాయి, మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి, మంచి సెంటర్, అన్ని రకాలుగాను అవకాశాలు ఉన్నటువంటి ఇన్స్టిట్యూషన్. అదే కాకుండా ప్రముఖమైనటువంటి ఇన్స్టిట్యూషన్ కావడంతో చాలా మంచి సంస్థలతో టైఅప్ అయి ఉండడంతో చాలా చాలా పెద్ద కంపెనీలు అక్కడికి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటి కారణంగా అక్కడ యావరేజ్ ప్యాకేజ్ కూడా చాలా ఎక్కువ ఉంది. కాబట్టి రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ మనం పెట్టేటువంటి మొత్తం మీద రిటర్న్ కూడా 1-2 ఏళ్లలోనే పూర్తిగా ఏదైనా లోన్ పెట్టినా లేదంటే ఇతర రూపాల్లో మనం సమకూర్చినా ఆ మొత్తాన్ని తీర్చుకునే దానికోసం అవకాశం ఉంటుంది. సో ఎవరైనా మీ స్టూడెంట్ని, మీ పిల్లల్ని అక్కడ చదివించాలనుకున్నప్పుడు ఇది ఒక మంచి ఇన్స్టిట్యూషన్. మీరు చేరాలనుకున్నప్పుడు మీ పిల్లల్ని మంచి సంస్థలో చేర్చాలి, ఫీజు మాకు పెద్ద సమస్య కాదు అనుకునేటువంటి వాళ్ళందరూ కూడా ఈ lnmiit Rajasthan గవర్నమెంట్ది చాలా మంచి సంస్థగా మనం భావించాల్సి ఉంటుంది. ఇది జాయింట్ వెంచర్గా చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. దాంతోపాటుగా ఈ ఏడాది మరింత అభివృద్ధి చేసేదానికోసం భారీగా ఇన్వెస్ట్మెంట్స్ కూడా రాబోతున్నాయి. 200 కోట్ల రూపాయలతో ఈ మొత్తం క్యాంపస్ని ఆధునీకరించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. సో భారీగా లేటెస్ట్ టెక్నాలజీతో ఈ క్యాంపస్ నడవబోతుంది. ఎవరైనా ఆసక్తి ఉంటే మాత్రం ఖచ్చితంగా పరిశీలించండి. ఈ క్యాంపస్ సంబంధించినటువంటి లింక్ని మేము కింద డిస్క్రిప్షన్లో ఇస్తాం. ఖచ్చితంగా చూసి అవకాశం ఉన్నటువంటి వాళ్ళు పరిశీలించండి. Thank you for watching.